హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 7వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఒక పురుషుడి వల్ల ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక ఆ పురుషుడి వల్ల మీకు ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది, మీకు ఎలాంటి మంచి చెడు జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం.
ఇప్పుడే కొత్తగా ఈ రాశివారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీరు చేసుకోవాల్సిన చిన్నపాటి పరిహారాలు కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఈ వీడియో చూసే ముందు తప్పకుండా మీరైతే మీ మనసులో ఒక ఇష్ట దైవాన్ని ఒక్కసారిగా గుర్తు చేసుకోండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే చేయటం వలన మరికొంతమందికి ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అయితే అవుతుంది. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక వీడియోని కొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నం చేసి సపోర్ట్ అయితే మాకు అందివ్వండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని కూడా ఉంటారు. అయినా మీకు అక్కడ రిజల్ట్ అనేది రాక బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గొప్ప అదృష్టం అయితే వరించబోతుంది. ఎన్నో ఏండ్ల నుండి లేని అదృష్టం ఒక పురుషుడి వల్ల మీరు కోటీశ్వరులైతే కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ పురుషుడు వలన మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి మీ జీవితంలో చాలా అద్భుతాలైతే మీరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలు అనుభవించినటువంటి వ్యక్తులు కాబట్టి ఒక్కసారిగా ఈ అదృష్టం చూడగానే మీరే షాక్ అవుతారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క మేష రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పటికే కొంతమంది కూడా అదృష్ట గడియలైతే ప్రారంభమై ఉండవచ్చు. ఇక మరికొంతమందికి కాస్త సమయం అయితే పట్టవచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారముగా కొంతమందికి ముందుగానే మరికొంతమందికి ఆలస్యంగాను జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో అయితే ఈ రోజున అయితే ఊహించినటువంటి పరిస్థితులు అయితే వీరి జీవితంలోకి అయితే రాబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేష రాశి వారికి ఒక పురుషుడు కారణంగా వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గ్రహాల తమ కదలికలను మార్చుకోవడంతో ఈ యొక్క మేష రాశి వారికి ప్రభావితమైతే చేయబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఇలాంటి పరిస్థితుల్లో ఈ మేష రాశి వారికి అయితే ఎన్నో ప్రయోజనాలు అయితే వీరు పొందుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున అయితే ఎలా ఉండబోతుందో అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక కుటుంబ సభ్యులపైన చాలా అవగాహన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే వారికి ఎలాంటి కష్టం రాకుండా ముందుగా వారి యొక్క సమస్యలు ఏంటి, వారి యొక్క కావలసినటువంటి పరిస్థితులు ఏంటి అనేది ముందుగా వీరు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక వారి కష్టాలను కూడా తీర్చడానికైతే ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారికి ఎలాంటి కష్టం రాకుండా కూడా చూసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి మంచి వ్యక్తులకైతే ఈ యొక్క మేష రాశి వారికైతే ఒక పురుషుడు కారణంగా అయితే మహాజాతకులుగా మారేటువంటి అవకాశం అయితే రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం అయితే కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకైతే వస్తుంది. అయితే ఇది ఎలా సాధ్యం అంటే ఇక ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక పురుషుడు వలన మీ దశ అనేది తిరగబోతుంది. ఆ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వలన మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది మీ దగ్గరికే వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఒక పురుషుడు కారణంగా ఈ యొక్క మేష రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం అనేది పట్టబోతుంది. ఆ పురుషుడు కారణంగా మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలోకి వచ్చే ఆ పురుషుడు కారణంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక వారి యొక్క సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ఇక ఈ పురుషుడు కారణంగా అన్ని రంగంలో కూడా మీరు ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి వ్యాపారంలో మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఇక టోటల్గా మీ లైఫ్లో పూర్తిగా మారిపోతుందని చెప్పాలి. మిడిల్ క్లాస్లో ఉన్న ఈ యొక్క మేష రాశి వారికి ఈ పురుషుడు కారణంగా ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అందరి దగ్గర మంచి గుర్తింపు అయితే ఉంటుంది. కొత్త ప్రయత్నాలు, కొత్త నిర్ణయాలు సఫలమైతే అవుతూ ఉంటాయి. మీ తెలివితేటలతో, దూరదృష్టితో బాగా అయితే రాణిస్తారు. నూతన గృహయోగం మరియు వాహన యోగం ఉండే అవకాశం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. ఇదంతటికీ కారణం మీ యొక్క గ్రహస్థితుల కారణంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు గ్రహస్థితులు ఎప్పుడైతే మన రాశిపై బలంగా ఉంటాయో ఇలాంటి అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ రావడం అనేది గ్యారంటీ. ఎందుకంటే మనం చాలా మందిని కూడా చూస్తూ ఉంటాం. వారు చిన్న పని చేయగానే మంచి ఫలితం అనేది చూస్తూ ఉంటారు. అంటే వారికి గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల అలాంటివైతే చూస్తూ ఉంటారు. ఇంకా కొంతమందిని చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వారికి ప్రతిఫలం అనేది చాలా తక్కువగా ఉంటుంది. దానికి కారణం కూడా గ్రహస్థితులే. కాబట్టి ప్రతి మనిషికి కూడా, ప్రతి రాశికి కూడా మనకు గ్రహస్థితులు అద్భుతంగా ఉంటే మనం దేనినైనా సాధించగలిగే శక్తి సామర్థ్యాలు అనేవి మనకు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా గట్టి ప్రయత్నాలు మరియు ప్రణాళికలు రూపొందించడం అయితే జరుగుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిమాణాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. ఇక ఈ మేష రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా ఆశించిన ఫలితాలు అయితే మీకు లభించబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఇంతటి అదృష్టం పట్టడానికి కారణం ఆ పురుషుడు అని గుర్తు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంతకీ ఆ పురుషుడు ఎవరు అనే అనుమానం మీకు రావచ్చు. ఆ పురుషుడు ఎవరు కాదు, ఎవరైతే వివాహం చేసుకోవాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ వివాహంలో మీరు అనుకునేటువంటి మీ యొక్క భాగస్వామి అయితే కావచ్చు. లేదా మీ జీవితంలో మీరు ఎప్పటి నుంచో మీ జీవితంలో అంటే కుటుంబ సభ్యంలో ఉన్న తండ్రి తరపున అయితే మీకు ఇలాంటి అదృష్టం కూడా పట్టకపోవచ్చు. అంటే మీ తండ్రికి ఒక మంచి ఆఫర్ రావటం, దాంట్లో అద్భుతాలు చూడడం, మంచి డబ్బులు సంపాదించడం, మీకు మంచి ఫ్యూచర్ అనేది వారు ఇవ్వటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇక అతిపెద్ద లాటరీ కూడా తగిలే అవకాశాలు కూడా వారికైతే ఉంటాయి. కాబట్టి వివాహం కాని వారికైతే, వివాహం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్న వారికి ఇలాంటి యొక్క పురుషుడు అనేది మీ జీవితంలోకి రావటం, మిమ్మల్ని వివాహం చేసుకోవడం, ఇలా జరగటం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. లేదా వివాహం కాని వ్యక్తులైతే ఉన్నారో అటువంటి వారికైతే మీ తండ్రి తరపున అయితే లేదా మీ అన్నదమ్ముల తరపు నుంచైనా ఇలాంటి ఆఫర్ మంచి మంచి మీకు కుటుంబంలో మంచి అద్భుతమైన అవకాశాలు, అదృష్టం అనేది పట్టబోతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి పురుషుడు అంటే ఈ యొక్క మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల ద్వారా కూడా ఇలా కూడా మీరు పొందే అదృష్టాన్ని బట్టి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కూడా ఉంటుంది. కాబట్టి మీకు మొత్తానికి టోటల్గా చూసుకుంటే ఇక మీ అదృష్టం అనేది విపరీతంగా అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. ఇక మీకు డబ్బే డబ్బే మీ జీవితంలో ఎప్పుడు చూడలేనటువంటి ధనాన్ని కూడా చూస్తారు.